ఏ మహాలక్ష్మి, మహాలక్ష్మి,
ఏంటయ్యేది?
బొమ్మిడేలు బొమ్మిడేలు.
ఇన్నా?
తప్పుకో తప్పుకో.
నిజం చెప్పయ్యా, ఇన్ని బొమ్మిడాయిలా?
కావాలంటే చూడు, చూసుకో.
ఇవన్నీ ఏం చేయమంటావు?
ఏం చేయడం అంటే బొమ్మిడాయి పులుసు, బొమ్మిడాయి ఇగురు, బొమ్మిడాయి చింతకాయ, బొమ్మిడాయి చెంచుగురు, బొమ్మిడాయి పచ్చడి.
అవేం చెయ్యరయ్యా.
నువ్వు చెయ్యి. ఇదిగా ఇప్పుడేమో బొమ్మిడాయల పులుసు, రాత్రికేమో బొమ్మిడాయి ఇగురు, రేపొద్దున బొమ్మిడాయలు చింత చిగురు, రేపు మధ్యాహ్నం.
అది సరే, అబ్బాయికి డబ్బు పంపించావా? ఇదేమిటయ్యా మూడు వందల ఇరవై? మిగతా డబ్బు ఏం చేశావు?
బొమ్మిడాయలు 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 బొమ్మిడాయలు.
ఏ బొమ్మిడాయలు ఎట్టిస్తున్నా?
అదే
ఏటి బావా, వాచ్మెన్ ఉద్యోగం మానేసి బొమ్మిడాయల వ్యాపారం పెట్టుకున్నావా?
ఇది చిన్న తప్పు చేసిన దాని శిక్ష. కానీ నువ్వేంటి వాచ్మెన్ ఉద్యోగం మానేసావంట?
నాదా, ఆ వాచ్మెన్ ఉద్యోగానికి నేను చేసే వ్యాపారానికి పొంతనేడ కుదురుతుంది. అందుకని ఆ ఉద్యోగం మానేసి ఈ వ్యాపారం పెట్టుకున్నా. ఎట్టిస్తున్నావేంటి బొమ్మిడాలో?
నూట ఎనభై రూపాయలు నాకు కావాలి. పెద్ద బుట్ట ఉంది.